ఈ దేశంలో, భారతదేశంలో ముగ్గురు మహనీయుల కుటుంబాలకు మనం రుణపడి ఉన్నాం. ఆ ముగ్గురు మహనీయులు కనుక ఈ దేశంలో పుట్టకపోతే ఈ దేశంలో మన వర్గాలు ఈ మే ఈ మాత్రం కూడా అవకాశాలు పొందడానికి అవకాశం వచ్చేది కాదు. ప్రపంచంలో పేద ధనికులు ఉన్నారు, డబ్బులున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఈ దేశంలో కూడా డబ్బు లేని వాళ్ళు, డబ్బున్న వాళ్ళు ఉన్నారు, భూములున్న వాళ్ళు, భూమి లేని వాళ్ళు ఉన్నారు. కానీ ఏ దేశంలో లేని ఒక కుల వ్యవస్థ ఈ మన దేశంలో ఉన్నది. ఈ దేశంలో ఒక కుల వ్యవస్థ ఉండడం వల్ల ఇక్కడ కులాల పరంగా ఎక్కువ తక్కువ అనే భేదాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కులాల పరంగా ఎక్కువ తక్కువ అనే ఒక అసమానతలు కూడా ఈ దేశంలో ఉన్నాయి. దానివల్ల కొన్ని కులాల వాళ్ళే చదువుకోవాలని, కొన్ని కులాల వాళ్లకు చదువు అవసరం లేదని, కొన్ని కులాల వాళ్ళే స్వేచ్ఛగా తిరగాలని, కొన్ని కులాలకు స్వేచ్ఛగా తిరిగే అవకాశం లేదని, కొన్ని కులాలే సంపదను కూడా కట్టుకునే అవకాశాలు ఉండాలని, కొన్ని కులాలకు సేవ చేయడం తప్ప వాళ్ళకు సంపద కూడా కట్టుకునే అవకాశం ఉండదని చెప్పి ఈ దేశ కుల వ్యవస్థ నిర్దేశించడం వల్ల కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశంలో మనుషుల రూపంగా పుట్టిన మనల్ని, మనుషులమైన మనల్ని సాటి కుల వ్యవస్థలో ఉండబడే కొన్ని కులాలకు సంబంధించిన వ్యవస్థ మనల్ని అంటరాని వాళ్ళని చేసి పశువుల కంటే హీనంగా చూసిన చరిత్ర ఈ దేశంలో మనకు కనిపిస్తున్న చరిత్ర కనిపిస్తున్నది. పశువుల కంటే హీనంగా చూడబడ్డ పరిస్థితి దేశంలో ఎందుకు వచ్చిందంటే కేవలం కుల వ్యవస్థ ఉండటం వల్లనే వచ్చేసింది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ కుల వ్యవస్థలోనే దళితుల కులాల్లో పుట్టిన, ఈ కుల వ్యవస్థలోనే బలహీన వర్గాల కులాల పుట్టిన మహనీయులు ఈ దేశంలో కొనసాగుతున్న వివక్షతకు వ్యతిరేకంగా ఏ అవకాశాలైతే కొన్ని వేల